Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనికైనా లేదా నైట్ డిన్నర్లోనికైనా లేదా ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలని అనిపించినప్పుడైనా హెల్తీగా జొన్న పిండి మెంతి కూరతో ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారు. అంతేకాదండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ టేస్టీ జొన్న పిండి మెంతికూర రొట్టెని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోనికి జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసుకొని ఇందులోనికి ఇప్పుడు ఒక కప్పు కడిగి పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఈ రెండింటిని పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోనికి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. ఇందులోనికి తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను నువ్వులు, వేయించి పొట్టు తీసిన రెండు స్పూన్ల పల్లీలు, అదేవిధంగా వేయించుకున్న మెంతికూర కొత్తిమీర ఆకును కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిసేలా చేత్తో ఫస్ట్ కలుపుకోవాలి. అంతా కూడా ఒకసారి కలిపితే చక్కగా కలిసిపోతుంది. ఇలా చేత్తో అంతా కూడా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని సాఫ్ట్ పిండిలా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి పిండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ లేదా ఏదైనా కవర్ కానీ తీసుకొని కొద్దిగా నూనెను రాసుకొని చేత్తో కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా వత్తుకుంటూ రొట్టెలా చేసుకోవాలి. సైడ్స్కి అంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ క్రాక్స్ ఏమీ రాకుండా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రొట్టెలా చేత్తో వత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రొట్టెను వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. పల్లీలు వేసాం కాబట్టి కొద్దిగా విడిపోతుంది కాబట్టి నెమ్మదిగా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇంకొక రొట్టెని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా రొట్టెలా చేత్తో ఒత్తుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేస్తే బాగుంది ఆయిల్ కన్నా కూడా. ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకున్నామంటే వేడి వేడిగా ఇలాగే తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే రైతాతో తిన్నా కూడా టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. జొన్న రొట్టెలు రాదని బాధపడే కన్నా ఈ విధంగా ఈజీగా హెల్తీగా చేసుకొని తినేసేయచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.